అందరికీ నమస్కారం. jntuk eleventh కాన్వికేషన్తో ఒక అద్భుత ఘట్టానికి వేదికగా మారింది. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh గారు, ప్రముఖ విద్యావేత్తలు, రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఇంజనీరింగ్ అలాగే విద్యారంగంలో అద్భుత ప్రతిభ చూపించినటువంటి విద్యార్థులకు ముప్పై ఐదు గోల్డ్ మెడల్స్, హండ్రెడ్ మెంబర్స్కి పిహెచ్డీలు, అలాగే ఏడు వేల ఇరవై తొమ్మిది మందికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఓడీలు, అలాగే నలభై వేల ఎనిమిది వందల పదకొండు మందికి గ్రాడ్యుయేషన్లో అద్భుత ప్రతిభ చూపినందుకు వారందరూ కూడా బహుమతి ప్రదానంతో పాటు ఈ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని రేపు ఉదయం మన వీడియోలో మన యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించే ముందు నైట్ ఆ విద్యుత్ దీపాలతోటి కాకినాడ జేఎన్టీయూ పూర్తిగా అలంకరించి చాలా అందంగా కనిపించినటువంటి విజువల్స్ మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మనకు కనిపిస్తుంది ఇక్కడ jntuk కాకినాడ పదకొండవ కాన్వికేషన్కి పూర్తిగా సిద్ధమవుతున్న విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. నైట్ టైం ఆ అద్భుతమైనటువంటి లైటింగ్స్ తోటి ఏ విధంగా ఉంటుంది అనేది మీకు నేను చూపించే కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, రేపు ఉదయం అంటే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు జూలై తారీఖున సుమారు చాలామంది అద్భుత ప్రతిభ ప్రదర్శన వీళ్ళందరికీ కూడా వీరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు, ప్రముఖ విద్యావేత్తలు, అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh గారు కూడా వీరందరికీ కూడా ఆ అవార్డ్స్తో పాటు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం అంతా కూడా మరీ మన ఛానల్లో రేపు ఉదయం ప్రత్యక్షమవుతుంది కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్కి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక ఎంట్రన్స్ అనమాట. దీంట్లోంచి మనం లోనికి వెళ్ళవచ్చు. కానీ ఇక్కడ ఎవరైతే గ్రాడ్యుయేషన్ సెరమనీలో పాల్గొని అవార్డ్స్ తీసుకోబోతున్నారో వాళ్ళ పేరెంట్స్ అందరికి కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మనం ఈ రెడ్ కార్పెట్ ద్వారా లోనికి వెళ్తాం అనమాట. ఈ హాల్లో మాత్రమే మొత్తం అందరికీ కూడా హండ్రెడ్ phd అలాగే థర్టీ ఫైవ్ గోల్డ్ మెడల్స్ అద్భుత ప్రతిభ చూపించిన వారికి ఈ కార్యక్రమాన్ని లెఫ్ట్ సైడ్ వంటి బిల్డింగ్లో అల్యూమినియం బిల్డింగ్ అని పిలుస్తుంది, దాంట్లో జరుగుతుంది. సో లాన్ ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా మొత్తం సీటింగ్ ఉంటుంది. దీనికి ఆపోజిట్లో గెస్ట్లు స్టేజ్ మీద నుండి విజువల్స్ అయితే కనిపిస్తాయి. రేపు ఉదయం ఇదంతా కూడా పూర్తిగా అధికారులతోటి అలాగే రాజకీయ నాయకులతోటి ప్రముఖ విద్యావేత్తలతోటి మొత్తం స్టేజ్ అంతా కూడా మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా ఫిల్ అయిపోయి ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని రేపు మన ఛానల్లో మీకు చూపించే ముందు నైట్ విజువల్స్ ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మన ఛానల్లో ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. మన కాకినాడ జేఎన్టీయూకే అద్భుతమైన కాలేజీ విద్యారంగంలో ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ విద్యార్థులకి ఒక అద్భుతమైన ఘట్టంగా మనం చెప్పొచ్చు ఈ జేఎన్టీయూ. మొత్తం ఆ కార్యక్రమాన్ని అది చూపించే ముందు నైట్ వ్యూ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మీకు చూపించడం కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel.